నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఏమిటి ట్రయాంగిల్ వేశారు బోర్డు మీద?
హా. <laughs> ఎప్పుడు కూడా మనం కోరుకుంటాం కదా, పని అవ్వాలి మనకి, డబ్బులు రావాలి మనకి అని చెప్పి.
ఏ
దాని గురించి దీన్ని ట్రయాంగిల్ మేనిఫెస్టేషన్ అంటారు.
వావ్, ట్రయాంగిల్ మేని ట్రయాంగిల్ అనేది చాలా చాలా రోల్ ని ప్లే చేస్తుంది ఆ ఈ శ్రీచక్రంలో అనుకోవచ్చు.
అవును.
అసలు ట్రయాంగిల్ తోటే అది డిజైన్ చేయబడింది. అసలు చక్రాల్లో చాలా వరకు కూడా ట్రయాంగిల్ బేస్ తోనే ఉంటాయి కదక్క.
అవును. అవును. ఉమ్.
ట్రయాంగిల్ కి చాలా ఇంపార్టెన్స్ ఉంది మన ధర్మంలో కూడా.
అవును. అవును.
అయితే ఇప్పుడు మీరు చెప్పేది ఏమిటి మరి?
ట్రయాంగిల్కి ఎందుకంత ఇంపార్టెన్స్ అని అంటే, ఎటు చూసినా ఈ లైన్స్ అనేవి సమానంగా ఉంటాయి.
ఉమ్.
మీరు right side triangle, left side triangle అని కాకుండా జస్ట్ ట్రయాంగిల్ అంటే గనక ఈ త్రీ సైడ్స్ సమానంగా ఉంటాయి అనేది ఖచ్చితంగా చూసుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ నాకు అనిపిస్తుంది మన శ్రీచక్రంలో ఉన్న అంటే పవర్ని చూసే పిరమిడ్స్ కూడా నిర్మించబడ్డాయేమో అని అనిపిస్తుంది నాకు.
మ్మ్.
సో అందుకే మీరు చూడండి, మీకు పిరమిడ్ మేనిఫెస్టేషన్ కూడా నేను నేర్పిస్తాను. పిరమిడ్ మేనిఫెస్టేషన్లో అయితే మనం ఏది కోరుకుంటే అది అవుతుంది.
బా బా అవునా? చెప్పాలక్క అయితే మీరు.
తప్పకుండా చెప్తాను.
పిరమిడ్స్ అనేవి అది గాడ్స్ క్రియేషన్ కాదా? It is a man's creation?
మా అంటే కట్టారు అని కొంతమంది అంటారు, కొంతమంది ఏమో రాజులు న్యాచురల్ గానే ఉందంటారు, కొంతమంది ఏమో ఎప్పటికైనా మనం బ్రతుకుతాము అని రాజులు ఆ, నమ్మి అవి కట్టి ఉన్నారని చెప్తారు.
Natural గానే ఉమ్, ఏర్పడింది.
కానీ ఏదేమైనా కానీ ఆ ఆకారానికి మాత్రం, ట్రయాంగిల్కి మాత్రం చాలా శక్తి అయితే మాత్రం ఉంది, ఖచ్చితంగా ఉంది.
ఉమ్.
మీరు చూస్తే గనక మనం కోణం ఉంటుంది చూడు, లాస్ట్కి శిఖరం ఉంటుంది. ఆ శిఖరం కూడా లాస్ట్కి ఇట్లా కోణము అనేది ఉంటుంది కదా దానికి.
ఉమ్, ఉమ్.
అంటే ఆ అంటే ఏంటంటే అట్రాక్షన్ అనేది తప్పకుండా ఈ ఎక్కడైతే ఈ కొన ఉంటుందో అక్కడ అట్రాక్షన్ అనేది ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు.
కొండలకు గాని ఉమ్,
అందుకే నువ్వు శ్రీచక్రం పైన బిందువు అనేది ఉంటుంది.
బిందువు.
ఆ బిందువు బిందువే మహాలక్ష్మి అమ్మవారు అని చెప్తారు. కాబట్టి మనం ఈ ట్రయాంగిల్ అనేది మన కోరిక నెరవేర్చుకోవడానికి తప్పకుండా ఉపయోగించు. ఇప్పుడు ట్రయాంగిల్ మేనిఫెస్టేషన్లో మనం చేయాల్సింది ఏంటంటే ఇది వన్, ఇది టూ, ఇది త్రీ అని. ఓకే, ఈ నెంబర్స్ వేసుకోవాలి. దీంట్లో ఉన్నది ఏంటంటే ఇక్కడ మనం ఏ ఏ పొజిషన్ మనకి కావాలి అనేది మనం అనుకుంటున్నాము, ఆ పొజిషన్కి మళ్ళీ రీచ్ అవుతున్నాము, అక్కడ పొందుతున్నాం.
ఉమ్, ఉమ్,
అలాగే సేమ్ ఆల్టిట్యూడ్లో మనం వచ్చినా కూడా, అంటే సేమ్ హైట్కి మళ్ళీ మనం ఇక్కడికి ఎలా వస్తున్నాము, సంతోషంగా దిగుతున్నాం.
ఉమ్,
అర్థమైందా నీకు?
ఉమ్,
ఇక్కడ ఇక్కడ ఈ కోణానికి ఈ కోణానికి తేడా ఏంటి, ఈ యాంగిల్కి కోణం అంటే ఏంటి అంటారు మళ్ళీ, ఈ యాంగిల్కి ఈ యాంగిల్కి తేడా ఏంటంటే ఈ యాంగిల్లో మనకు కావాల్సిన దాని గురించి మనం అడుగుతున్నాము, దానికోసం మనం మెట్లు ఎక్కుతున్నాము, మన ప్రయత్నం మనం చేస్తున్నాము, ఎందుకు మనము ఇంత హైట్కి వస్తున్నాము దీని గురించి అనేది మనకు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాము, అలాగే మనము అట్రాక్ట్ చేస్తున్నాం అని చెప్పి అనుకుంటున్నాము. అది అది చేస్తూ మళ్ళీ మనకి రీచ్ అయ్యే స్థాయికి మనం వచ్చాం. ఓకే, so ఇప్పుడు మనం కావాల్సింది ఏంటంటే ఇట్లా ట్రయాంగిల్ మీరు ఒక బ్లూ కలర్ పెన్తో పేపర్ మీద వేసుకో, వైట్ కలర్ పేపర్ మీద వేసుకోండి.
Right right వైట్ కలర్ పేపర్ మీద.
వేసుకుని మీకు ఎంత అమౌంట్ కావాలి, టెన్ థౌజండ్ కావాలి, వన్ ల్యాక్ కావాలి, ఒక త్రీ మంత్స్లో మీకు ఇంత అమౌంట్ కావాలి అనేది కోరుకోండి. లేదు ఇప్పుడు ఒక వన్ మంత్లో మీరు ఎవరికైనా అమౌంట్ ఇవ్వాలి, ఒక ఫిఫ్టీన్ డేస్లో మీరు అమౌంట్ ఇవ్వాలి. చాలా పెద్ద మొత్తం కాకుండా ముందు ఒక చిన్న మొత్తానికి ట్రై చేయండి ఫస్ట్. ఓకే, ట్రై చేయండి. దాన్ని ఎలా ట్రై చేస్తున్నాము ఏంటనేది ఒక్కొక్క మెట్టు మనం ఆలోచిద్దాం, ఆలోచించుకుంటూ వెళ్ళాలి. వీళ్ళని అడగాలి, వాళ్ళని అడగాలి, ఎందుకు నువ్వు ఈ లక్ష రూపాయలు అడుగుతున్నావు, ఎందుకు నీకు ఈ పదివేలు కావాలి అనేది నీ మైండ్లో క్లారిటీ ఉండాలి. ఓకే, అలాగే దాన్ని నువ్వు అట్రాక్ట్ చేస్తున్నావు అని చెప్పి నువ్వు నమ్మాలి.
యా Right.
Okay, here you want your money, here you're asking అంటే ఎందుకు నీకు రీజన్ చెప్పుకుంటున్నావు and you're attracting the money. ఇక్కడ ఫీలింగ్ అమేజ్డ్ అంటే you got money అనమాట. ఎప్పుడు మనం చాలా సర్ప్రైజ్ అవుతాం, మనం అనుకున్న పని అయినప్పుడు అవునా అని అనుకుంటాం, అవునా కాదు?
<laughs> అవును. యా
సో అట్లా మనం ఫీలింగ్ అమేజ్డ్ అని రాసుకోవాలి. లేకపోతే thanks to the universe అని రాసుకోవచ్చు, లేకపోతే I received అని కూడా క్లియర్గా రాసుకొని I received and I'm very thankful and grateful అని కూడా రాసుకో. ఎంత చిన్నగా రాసుకుంటే అంత. ఇక్కడ వన్ టూ త్రీలో రాసుకొని ఈ మేనిఫెస్టేషన్ చేసుకున్న పేపర్ని మీరు ఒక పర్స్లో పెట్టేసేసుకో, దాన్ని మడత పెట్టకుండా.
రైట్, దాన్ని ఫోల్డ్ చేయొచ్చాక?
ఆహా చేస్తే మనం దాన్ని ట్రయాంగిల్ని అటో ఇటో హాఫ్ చేసేస్తున్నాం కదా, అందుకని అరచేతి మందం ఉన్న పేపర్ మీదనే రాసుకోండి.
చేయకూడదా?
రాసుకొని అది మీ బ్యాగ్లో పెట్టేసేయండి, ఎక్కడ నలగకుండా ఒక దగ్గర పెట్టేసేసుకోండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు అనుకున్న అమౌంట్ని మీరు దక్కించుకోగలుగుతారు అండ్ తప్పకుండా మీ అవసరం తీరుతుంది అనేది నమ్మండి.
బ్యూటిఫుల్. అలా ఖచ్చితంగా చేసుకుని ట్రయాంగిల్ మేనిఫెస్టేషన్ డెఫినెట్ గా ట్రయాంగిల్ అనేదే పవర్ఫుల్ అని చెప్తున్నారు కాబట్టి ఆ ఇలా నిర్మించుకున్న తర్వాత కోరిక నెరవేరిన తర్వాత ఆ పేపర్ ని ఏం చేయాలో కూడా ఒకసారి చెప్పండి.
ఒక దీపము క్యాండిల్ పెట్టుకొని దాన్ని చక్కగా కాల్చేసి, కాల్చేటప్పుడు జాగ్రత్తగా మీ చేతులు కాలకుండా ఒక చిన్న ప్లక్కర్ లాంటిదో లేకపోతే కత్తెర లాంటిదో పెట్టి కాల్చేసేయండి. అవి ఏం చేస్తారంటే ఒక ప్లేట్లో పెట్టి పెట్టండి. అప్పుడు ఏదైతే ఈ నుసి హ్యాషెస్ ఉంటాయి, నుసి ఉంటుందో అదంతా ఆ ప్లేట్లో పడుతుంది.
యాషెస్.
కొంచెం ఒక్క నిమిషం ఆగితే చల్లారిపోతుంది. అదంతా తీసుకొని యూనివర్స్కి చక్కగా పంపించేసేయండి. మా కోరిక నెరవేరింది, మాకు సహాయం చేసినందుకు చాలా thanks, ఇలానే నువ్వు ఎప్పుడు కూడా మాకు తోడుండాలి అని చెప్పి తప్పకుండా తోడు ఉంటుంది అనే నమ్మకంతో పంపించండి.
రైట్ రైట్, బ్యూటిఫుల్ అక్క.
తప్పకుండా మీ పని అయిపోతుంది.
సో ఇది ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా చేయొచ్చు, పర్స్ లో పెట్టుకునేది కాబట్టి.
ఎవరైనా చేయొచ్చు.
సో
పర్స్లో పెట్టుకునేది కాబట్టి ఎవరైనా చేయొచ్చు, నో ప్రాబ్లం.
డెఫినెట్ గా మీరు, నేను చాలా సార్లు అడిగాను, మళ్ళీ అడుగుతూనే ఉంటారు ఈ డౌట్, పీరియడ్స్ ఉన్నప్పుడు మరి ఎట్లా, ఇది పర్స్ లో ఉంటే మేము ముట్టుకుంటాం కదా, ఒకసారి దాన్ని టూకీగా.
దూరం దూరంగా పెట్టుకోండి. ఒక ఆడవాళ్ళు అయితే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ పర్స్లో ఒక చిన్న స్పేస్ ఉన్న అది ఉంటుంది, అది ఎప్పుడు కూడా ముట్టుకోకండి. ఎప్పుడన్నా అత్యవసరం వచ్చినప్పుడే అది తీసేటట్టుగా అందులో ఈ పేపర్ పెట్టుకోండి, సరిపోతుంది. లేదు కొంతమంది అలవాటు చేసుకుంటున్నారు, పీరియడ్స్ ఉన్నప్పుడు దూరంగా ఉన్నప్పుడు హ్యాండ్ బ్యాగ్ వేరేది వాడడము అని కూడా అలవాటు చేసుకుంటున్నారు.
వేరేది వాడటం ఇంకా బెస్ట్ కదా.
చాలా మంచిది అలా అలవాటు చేసుకుంటున్నారు.
ఈ మేనిఫెస్టేషన్ ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయండి అక్క, ఎలా అనుకోవాలి?
ఇక్కడ ఇక్కడ ఏమనుకోవాలంటే I receive ten thousand లేకపోతే I receive one lakh అని అనుకోవాలి.
ఆహా.
ఇక్కడికి వచ్చేటప్పటికి ఎందుకు మీకు అంత అమౌంట్ కావాలి, I'm attracting the money, reason మీకేం, మీ రీజన్ మీకు తెలుస్తుంది కాబట్టి నా అప్పు తీరిపోవాలి, వాళ్ళకి ఇచ్చేసేయాలి ఈ నెల నేను ఎట్లా అయినా అని చెప్పి yes I'm attracting the money, I'm attracting అన్న, I'm a money magnet అని కూడా అనుకోవచ్చు.
నా అప్పు తీరాలి.
అలాగే ఇక్కడ కిందకి దిగినప్పుడు ఆ డబ్బులు చేతికి అందిన తర్వాత మీకు చాలా సంతోషం అనిపిస్తుంది కదా, ఆ సంతోషాన్ని మీరు ఇక్కడ రాసేటప్పుడు మీరు అనుభవించండి. వాళ్ళకి అప్పు తీర్చేస్తున్నప్పుడు అనుకున్న టైంకి అనుకున్నట్టుగా వాళ్ళకి డబ్బు ఇచ్చేస్తున్నప్పుడు మీ మనసులో ఎంత సంతోషం ఉంటుంది.